హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు నేను మీకు ఒక మంచి హెయిర్ గ్రోత్ ప్యాక్, అది కూడా న్యాచురల్ వేలో చూపిస్తాను. సో తప్పకుండా ఇది 100% వర్క్ అవుతుంది. ఇది న్యాచురల్ వేలో ఉన్నటువంటి ప్యూర్ న్యాచురల్ ఆమ్లా, రీటా, షీకాకాయ, భృంగరాజ్ అండ్ హైబిస్కస్, ఈ 5 పదార్థాల్లో కలిగినటువంటి పౌడర్ కనుక జుట్టు పెట్టుకుంటే మీ జుట్టు అనేది ఒక్క వెంట్రుక కూడా రాలదు. అలాగే చాలా పొడవుగా పెరుగుతుంది అండ్ స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, డండ్రఫ్ కూడా ఉండదు అనమాట. ఈ యొక్క న్యాచురల్ పద్ధతిలో కనుక ఈ పౌడర్ అన్నీ కలిపి పెట్టుకుంటే కనుక జుట్టు కుదులు అనేవి చాలా బలంగా ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. జుట్టు ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఫ్యూచర్లో మనకి వైట్ హెయిర్ అనేది కూడా రాకుండా ఉంటుంది. ఇది పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు కూడా పెట్టొచ్చండి, ఎందుకంటే ఇది కెమికల్ లేనటువంటి ప్యాక్ కాబట్టి హ్యాపీగా పెట్టుకోవచ్చు. సో ఇది ఎలా అప్లై చేయాలంటే కనుక మీ జుట్టుకి సరిపడినంత పౌడర్ తీసుకోండి, 2 స్పూన్ లేదా 3 స్పూన్లు తీసుకోండి. దీనికి ఆయిల్ లేదా పెరుగు కూడా కలపవచ్చు, కొబ్బరి నూనె లేదా పెరుగు కూడా కలపవచ్చు, లేదంటే రెండు కూడా కలపవచ్చు. కాకపోతే నేను ఆయిల్ పెట్టేసిన హెయిర్ మీద పెట్టుకుంటున్నాను కాబట్టి ఇందులో పెరుగు కలిపి పెట్టుకుంటున్నాను. మీరు కొంతమంది ఉంటారు, చాలామంది ఆయిల్ పెట్టకుండా అలవాటు లేని వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇందులో కొబ్బరి నూనె కలిపి బాగా కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసుకుని హెయిర్కి పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మా పాప హెయిర్కి పెడుతున్నాను. సో మా పాప హెయిర్ మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారేమో అనుకుంటున్నాను, చూడకపోతే చూడండి. హెయిర్ అనేది చాలా బ్లాక్గా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, అలాగే ఒత్తుగా కూడా ఉంటుంది. ఎందుకంటే నేను పెట్టుకున్న ప్యాక్స్ కానీ మా అమ్మాయికి పెట్టే ప్యాక్స్ కానీ అన్నీ కూడా న్యాచురల్ పద్ధతిలోనే ఉంటాయి. ఎందుకంటే మనం మార్కెట్లో ఏది పడితే అది కొనేసి ఆయిల్స్ కానీ ప్యాక్స్ కానీ పౌడర్స్ కానీ అన్నీ కూడా జుట్టు పెడితే కనుక జుట్టు డ్యామేజ్ అవ్వటమే కాకుండా ఫ్యూచర్లో వైట్ హెయిర్ వచ్చే ప్రాబ్లం కూడా ఉంటుందన్నమాట. సో ఇలాగ మీరు జుట్టుకంతా మొత్తం పట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసుకోవాలి. మిగిలిన ప్యాక్ ఉంటే ఇది కూడా నేను పెట్టేసుకుంటున్నాను. సో ప్రీవియస్గా నా హెయిర్ చాలా పొడవు ఉండేది అండ్ కట్ చేసేసిన తర్వాత మళ్ళీ న్యాచురల్ ప్యాక్స్ అని పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. సో మళ్ళీ నా హెయిర్ వచ్చేసి మళ్ళీ న్యాచురల్గా మళ్ళీ లాంగ్ పెరిగిందనమాట. సో హెడ్ బాత్ చేసిన తర్వాత అయితే చూసారు కదా, హెయిర్ అనేది చాలా స్మూత్గా అండ్ షైనీగా బ్లాక్గా కూడా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది అనమాట. అదే కెమికల్తో కూడిన ప్యాక్స్ కానీ సో సీరమ్స్ కానీ ఏమైనా పెట్టుకుంటే మీ హెయిర్ అనేది చాలా డ్రై అయిపోయి ఫ్రీజీగా గడ్డలాగా అయిపోతుంది అనమాట. సో న్యాచురల్స్ పెట్టుకోవడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ అనేవి మనం పొందొచ్చు. సో కాబట్టి ఎవరికైనా న్యాచురల్ పద్ధతిలో కనుక హెయిర్ ప్యాక్స్ కావాలి, జుట్టు పాడవకుండా ఉండాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి వెళ్ళండి తప్పకుండా. Thank you, thanks for watching అండి. Bye bye, take care.